ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను. నా ప్రియ దేవుని బిడ్డ, మోషే తల్లి తన నిస్సహాయ స్థితిలో, తనేం చేయాలో దిక్కు తోచని స్థితిలో మోషే ప్రార్థించగా, దేవునికి ప్రార్థించగా, దేవునికి విజ్ఞాపన చేయగా దేవుని ఒక తలంపిచ్చాడు. దేవుడు ఏదైతే తలంపిచ్చాడో ఒక జమ్మి పెట్టెలో మోషేను పెట్టి నీటిలో వదిలిపెట్టింది. నా ప్రియ దేవుని బిడ్డ, తన ఆపత్కాల స్థితిలో దేవుని దగ్గర విచారణ చేయగా దేవుడు ఏ రీతిగా అయితే తనకు ఆలోచన ఇచ్చి తన బిడ్డని రక్షించడానికి ఏ రీతిగా అయితే కృప చూపించాడో, ఈరోజు నీ ఆపత్కాల సమయంలో, నీ దిక్కుతోచని స్థితిలో, నీ అంధకార పరిస్థితిలో నీవు దేవునికి ప్రార్థించినట్లయితే, దేవుని యొద్ద విచారించినట్లయితే దేవుడు తప్పకుండా నీకు సహాయాన్ని పంపిస్తాను నా ప్రియ దేవుని బిడ్డ. అది ఈ లోకంలోని మనుషుల దగ్గరికి రాకపోవచ్చు, కానీ దేవుడు దేవుడు తన దూతల చేత నీకు సహాయాన్ని పంపిస్తాను ప్రియ దేవుని బిడ్డ. ఇలా కూడా సహాయము చేస్తాడా దేవుడు అన్న రీతిలో దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాను ప్రియ దేవుని బిడ్డ. కనుక నువ్వు ఎదుర్కొంటున్న ఏ పరిస్థితి అయినప్పటికీ, అది అది ఎంత అంధకారమైన పరిస్థితి అయినప్పటికీ, ఈ లోకంలో ఉన్న వ్యక్తులపైన, ఈ లోకం పైన ఆధారపడక దేవుడి యందే పూర్తిగా నమ్మిక ఉంచిన ప్రియదేవుని బిడ్డ, అది ఎంత కష్టతరమైనా కానీ దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు కనుక దేవుడి యందు విశ్వాసం ఉంచు. మోషే తల్లి ఏ రీతికైతే దేవుడి యందు విశ్వాసం ఉంచిందో, దేవుడి మీద నమ్మిక ఉంచిందో, అవస్ మోషే తల్లి జీవితంలో దేవుడు ఏ రీతికైతే అద్భుతం జరిగించాడో, ఈరోజు నీ నా జీవితంలో కూడా దేవుడి యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన ఎన్నడూనూ సిగ్గుపరిచే దేవుడు కాదు. కనుక భయపడక నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క పరిస్థితిలోనూ, అర్థం కాని ప్రతి ఒక్క పరిస్థితిలోనూ దేవుడి యందు విశ్వాసం ఉంచు. దేవుడే నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు.